పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన 9వ రోజు. పునీత ఆంథోని వారా మా కొరకు ప్రార్థించండి. ప్రార్థించే ముందు పునీత ఆంథోని వారి అద్భుతాన్ని ధ్యానిద్దాం. అద్భుతం: యురీలియా తిరిగి ప్రాణం పొందుట. పాదువాలో యురీలియా అనే యువతి ఒక వృద్ధురాలిని సందర్శించుటకు తన తల్లిని అనుసరించింది. అయితే యురీలియా మంట కోసం కర్రలు మరియు కొమ్మలను సేకరించడానికి బయట ఉండిపోయింది. కొంత సమయం తర్వాత తల్లి బయటకు వచ్చి తన కుమార్తె బురద చెరువుపై ముఖం పైకి ఉంచి తేలుతూ కనిపించింది. ఏదో విధంగా యురీలియా నీటిలోకి జారిపడి మునిగిపోయింది. పేద స్త్రీ లోపలికి వెళ్ళి యురీలియాని రోడ్డుపైకి లాగింది. కానీ ఆ యువతి నిర్జీవంగా అనిపించింది. పేద తల్లి ఏడవటం ప్రారంభించింది. ఆమె చుట్టూ ఉన్న చిన్న గుంపు గుమికూడింది. ఆమె చుట్టూ చిన్న గుంపు గుమికూడింది. అక్కడ ఉన్న పురుషులలో ఒకరు ఆ అమ్మాయి చల్లగా మరియు నీలకపోవటం చూసి ఆమె చనిపోయిందని చెప్పారు. వేదనలో తల్లి తన కుమార్తెను రక్షించమని క్రీస్తును ప్రార్థించమని సెయింట్ను వేడుకుంది. ఓ దయచేసి సెయింట్ యాంథోనీ, నా కుమార్తెను నాకు తిరిగి ఇవ్వండి. ఈ సాధారణ ప్రార్థన తర్వాత కొద్దిసేపటికే అందరూ యురీలియా పెదవులు వణుకుతున్నట్లు చూడగలిగారు. ఆపై ఆమె మింగిన నీళ్లని బయటకు కక్కటం ప్రారంభించింది. కాబట్టి కొంత సమయం తర్వాత సెయింట్ యాంథనీ యొక్క గొప్పతనం ద్వారా యురీలియా మళ్ళీ వెచ్చగా అయి తిరిగి ప్రాణం పోసుకుంది. అద్భుతాల పునీత అంతోనివారా మా కొరకు ప్రార్థించండి. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన 9వ రోజు ప్రారంభ ప్రార్థన. ఓ అద్భుత శక్తిగల పునీత అంతోనివారా, మహిమాన్వితమైన మీ అద్భుతాల కీర్తి కారణంగా మరియు మీ చేతుల్లో విశ్రాంతి తీసుకోవటానికి వేంచేసిన దివ్య బాలజేసుని దయ ద్వారా నా హృదయ లోతుల్లో నుండి వేడుకునే విన్నపాలను ఆయన అనుగ్రహం ద్వారా నాకు దయచేయండి. మన ఉద్దేశాలను తెలియజేద్దాం. నా హృదయాల్లో ఉన్న అభ్యర్థనలను ఆలకించండి. పునీత అంతోనివారా, యేసునాథుని దివ్య వాగ్దత్తముకు మేం పాత్రులం అగునట్లు ప్రార్థించండి. దుర్భాగ్య పాపుల పట్ల చాలా కరుణ చూపిన మీరు మిమ్మల్ని ప్రార్థించే వారి అనర్హతను పరిగణించక నేను ఇప్పుడు పట్టుదలతో వేడుకునే ప్రత్యేక అభ్యర్థనను దయచేయటం ద్వారా అది దేవుని మహిమపరిచేదిగా పరిగణించండి. ఆమెన్. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన 9వ రోజు. పవిత్ర మరియ భక్తుడా పునీత ఆంథోని వారా, మన పవిత్ర తండ్రి పోప్ లియో గారిని, మన కార్డినల్స్, మన బిషప్లు, మన గురువులు మరియు మన మత సంఘాల కొరకు ప్రార్థించుము. వారి యొక్క భక్తిపూరితమైన తపస్సు మరియు అపోస్తుల శ్రమల ద్వారా అందరూ విశ్వాసమందు ఐక్యముగా ఉండగలుగుటకై మరియు దేవునికి మరింతగా మహిమ కలుగజేయుటకై ప్రార్థించుము. అడిగిన ప్రతి వారికి సహాయకుడవైన పునీత ఆంథోని వారా, నా కొరకు ప్రార్థించుము. సర్వశక్తుడైన దేవుని సింహాసనం ఎదుట నా గురించి మనవి చేయండి. ఈ నవదిన ప్రార్థనలో నేను హృదయపూర్వకంగా అర్థిస్తున్న ఆ కృప నాకు దయచేయబడినట్లు ప్రార్థించుము. ఆమెన్. ముగింపు ప్రార్థన. దయామయుడైన పునీత ఆంథోని వారా, నేను నా ఆశలను మీపై ఉంచి ప్రార్థిస్తున్నాను. నా హృదయానికి శాంతిని, నా విశ్వాసానికి బలాన్ని, దేవుని ప్రేమతో నా జీవితాన్ని నింపుటకు మీరు దేవుని వేడుకోండి. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. ఆమెన్. పునీత ఆంథోని వారా, మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.